Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అవిసె గింజలతో జెల్ లాంటి ఒక హెయిర్ ప్యాక్ తయారు చేస్తున్నాను. అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అవిసె గింజల్ని మనం రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకుంటే మన జుట్టుకి కానీ, చర్మానికి కానీ, మన హెల్త్కి కానీ చాలా మంచిది. ముఖ్యంగా ఆడవారికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివి అవుతున్నప్పుడు చాలా బాగా పనిచేస్తాయి. ఇలాంటి అవిసె గింజలతో 5 మినిట్స్లో హెయిర్ ప్యాక్ రెడీ చేసుకోవచ్చు. ఈ హెయిర్ ప్యాక్ వీక్లీ ట్వైస్ పెట్టుకుంటే జుట్టు చాలా బాగా, అంటే ఈ మధ్య అందరికీ పలచబడిపోతుంది కదా జుట్టు, చాలా ఒత్తుగా పెరుగుతుంది, ఊడిపోయిన చోట వస్తూ ఉంటుంది జుట్టు. హెయిర్ లాంగ్గా ఉన్న వాళ్ళకైతే చాలా బౌన్సీగా ఉంటుంది, స్మూత్గా సిల్కీగా తయారవుతుంది. హెయిర్కి మాత్రం ఈ ప్యాక్ చాలా బాగుంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకొని పావు కప్పు అవిసె గింజలు వేసుకోవాలి. ఆ గిన్నెలో పావు కప్పు అవిసె గింజలకి 4 కప్స్ వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేయాలి. ఒక 5 మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. ఆ అవిసె గింజల్లో ఉన్న జిగురు అంతా కూడా ఆ వాటర్లోకి వస్తుందన్నమాట. బాయిల్ చేసేటప్పుడు అప్పుడప్పుడు 1 మినిట్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేదు అంటే గిన్నెకి అడుగు పట్టేస్తూ ఉంటాయన్నమాట అవిసె గింజలు. అందుకని కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్ అంతే, ఎక్కువసేపు అయితే బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఈ అవిసె గింజలు జుట్టుకే కాదు, మనం రోజువారీ ఆహారంలో కూడా భాగంగా చేసుకుంటే మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపరచడంలో, హార్మోన్ల సమన్వయం చేయడంలో, క్యాన్సర్ కారకాలతో పోరాటం చేయడంలోనూ అవిసె గింజల్లోని ప్రత్యేక పోషకాలు కీలకంగా పనిచేస్తాయి. ఇంతటి మేలు చేసే ఈ గింజలను ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల మరిన్ని ప్రయోజనాలు. మెనోపాజ్ దశకు చేరుకున్న మహిళలకు అవిసె గింజల్లో లభించే లిగ్నాన్స్ ఎంతో మేలు చేస్తాయి. లిగ్నాన్స్కి ఈస్ట్రోజన్ గుణాలు అధికం. హార్మోన్ల సమతూకం సాధనకు ఓ ఔషధంలా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఎముకలు దృఢంగా ఉండేందుకు అవిసె గింజలు తోడ్పడతాయి. ఋతుక్రమం సవ్యంగా కొనసాగడంలో కూడా సహాయపడతాయి. ఆరోగ్యవంతమైన చర్మం, జుట్టు, గోళ్ళు సొంతం చేసుకోవాలంటే రోజు 2 టేబుల్ స్పూన్ల అవిసె గింజలు తీసుకోవడం చాలా మంచిది. అవిసె గింజల్లో లభించే పోషకాలు జుట్టు, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. దీనిలోని బి విటమిన్, కీలక కొవ్వులు చర్మం పొడిబారే తత్వాన్ని తగ్గించి మృదువుగా తయారు చేస్తాయి. పొడిబారే కళ్ళతో ఇబ్బంది పడేవారికి ఈ గింజలు చక్కని పరిష్కారం. వీటిల్లోని ఆరోగ్యకరమైన కొవ్వులు, పీచు పదార్థాలు మలబద్ధకాన్ని నివారిస్తాయి. తక్కువ మోతాదులో ఉండే క్యాలరీలు బరువుని తగ్గిస్తాయి. నేరుగా తీసుకోలేకపోయినా సూపులు, సలాడ్లు, స్మూదీల్లో వేసుకుని తీసుకుంటే చాలా మంచిది. జీవక్రియ రేటు మెరుగుపడుతుంది.
చూసారు కదండి, ఇదే హెయిర్ జెల్ అనమాట. హెయిర్ ప్యాక్ రెడీ అయిపోయింది అవిసె గింజలతో. అవిసె గింజల్ని 5 మినిట్స్ బాయిల్ చేసుకొని తర్వాత వాటిని చల్లారాక వడగట్టుకుంటే అంతే, జెల్ రెడీ అయిపోతుంది. ఈ జెల్ని వీక్లీ ట్వైస్ వాడితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. వీక్లీ ట్వైస్ కుదరదు అనుకున్న వాళ్ళు వీక్లీ వన్స్ అయినా వాడితే చాలా బాగుంటుంది. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి హెయిర్ చాలా బౌన్సీగా ఒత్తుగా పెరుగుతుంది. షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకి, పల్చగా ఉన్న వాళ్ళకి హెయిర్ ఒత్తుగా పెరిగి హెయిర్ స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. దీన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. లేదు అంటే ఒక వారం, ఒక 10 డేస్కి సరిపడా కూడా తయారు చేసుకొని ఇలా గ్లాస్ జార్లో, గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది హెయిర్కి ఈ జెల్ అప్లై చేసుకొని వీక్లీ ట్వైస్ ఒక 45 మినిట్స్ నుండి 1 అవర్ దాకా ఉంచుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ వీక్లీ ట్వైస్ వాడండి, హెల్తీగా జుట్టు పెరుగుతుంది. షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకి, పల్చగా ఉన్న వాళ్ళకి ఒత్తుగా పెరుగుతుంది, సిల్కీగా స్మూత్గా ఉంటుంది. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి బౌన్సీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ బిజీ లైఫ్లో ఇంత సులువుగా మనకి 5 మినిట్స్లో హెయిర్ ప్యాక్ రెడీ అయిపోతుంది అంటే అంతకన్నా మనకు కావాల్సింది ఏముంది చెప్పండి. ఈజీగా తయారు చేసేసుకోవచ్చు కదా. తప్పకుండా ఈ హెయిర్ ప్యాక్ తయారు చేసుకొని వాడి మీ ఫీడ్బ్యాక్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.